Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ గారికి సంబంధించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. అదేంటంటే మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ గారిని బహిష్కరించేసింది అని చెప్పేసి వార్త అయితే వైరల్ అవుతుంది. సో అలాగే ఈ ఫ్యాన్స్ అసోసియేషన్స్ అందరికీ కూడా సిగ్నల్ వెళ్ళిపోయింది, ఈవెంట్లన్నింటినీ కూడా బాయ్కట్ చేసేయండి అంటున్నారంట. ఈ వార్తలో నిజమవుతుంది సార్ అసలు?
యా, నేను కూడా చూశాను. అది ఏంటంటే మొన్నటి నుంచి మనం దీని మీద ఆల్రెడీ చెప్పుకున్నాం. మామూలుగా ఎప్పటి నుంచో కూడా వీళ్ళిద్దరి మధ్య, అల్లు ఫ్యామిలీకి అరవింద్ ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య, అల్లు అరవింద్ ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య, లేదు కొనిదెల ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య గొడవలు ఏవో ఉన్నాయి అనేది ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాటే. ఇండస్ట్రీలో మనకి అనేక సోర్సుల నుంచి తెలుస్తూ ఉంటాయి కాబట్టి పిఆర్ఓలు, మేనేజర్లు వీళ్ళకి బాగా తెలుస్తుంటాయి ఈ విషయాలు. అందుకని వీళ్ళంతా కలిసినప్పుడు చెప్పుకుంటుంటారు. అయితే కాజ్ ఏందనేది కరెక్ట్గా తెలీదు. మేబీ అల్లు అరవింద్కి chiranjeevi కి మధ్య కూడా ఏదైనా గ్యాప్స్ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే సుదీర్ఘకాలం పనిచేసినప్పుడు అనేక విషయాల్లో తేడాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఫ్యామిలీస్లో ఇవి సహజమే, దాన్ని పెద్ద విషయంగా మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది పొలిటికల్ కోణం కూడా తీసుకునింది. సో ఫస్ట్లో మనకి తెలిసి ఓపెన్గా ఇదైంది ఎప్పుడంటే దువ్వాడ జగన్నాథం అల్లు అర్జున్ మాట్లాడుతున్నప్పుడు pawankalyan ఫ్యాన్స్ pawankalyan గురించి చెప్పండి చెప్పండి అని అరుస్తూ ఉంటే ఇతని కోపం, విసుగు కోపం వచ్చింది. నేను చెప్పను బ్రదర్ అనేది అతను గట్టిగా మాట్లాడాడు. మీకేమి ఇది లేదా, ఒక వేరే హీరో దగ్గర ఫంక్షన్కి కూడా వచ్చి ఇలాగైంది ఇలాగే చేస్తారా మీరు అని కూడా మందలించాడు. కానీ వాళ్ళు ఇంట్లో మామూలుగా pawankalyan ఫ్యాన్స్ వాళ్ళ ఒక సపరేట్ జాతి, సో దాంతో ఎవరికైనా కోపం వస్తుంది.
అవును.
అలాగా వచ్చింది అల్లు అర్జున్కి. అది యాక్చువల్గా అదేదో పవన్ మీద కోపం కాదు, అది పవన్ ఫ్యాన్స్ మీద ఆ కాంటెక్స్లో వచ్చిన కోపంగానే అందరూ చూశారు, అయిపోయింది. అయితే అప్పటి నుంచి కూడా పవన్ ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ మీద కొంత కోపాన్ని పెంచుకున్నారు. ఇది బయట వాళ్ళకి తెలియదు కానీ ఇండస్ట్రీలో తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక సినిమా, ఒక హీరో సినిమా వస్తుందంటే దాన్ని ఆ హీరోకి నచ్చని వాళ్ళందరూ ఏం చేస్తారంటే కావాలని నెగిటివ్ క్యాంపెయిన్ మొదలు పెడతారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో నెగిటివ్ క్యాంపెయిన్ మొదలు పెడతారు. ఇది అల్లు అర్జున్ విషయంలో కూడా స్టార్ట్ అయింది. దాంతో అల్లు అర్జున్ ఏం చేశాడంటే తను ఒక స్ట్రాంగ్ సోషల్ టీమ్ని ఫామ్ చేసుకున్నాడు. నాకు తెలిసి ఇండస్ట్రీలో ఇంకెవరికి కూడా అంత స్ట్రాంగ్ సోషల్ టీం లేదు.
ఓకే.
తీసుకొని ఆ నెగిటివ్ క్యాంపెయిన్ని కౌంటర్గా తను ఒక పాజిటివ్ క్యాంపెయిన్ తీసుకురావడం, ఒక దాన్ని ఏమంటారు హైప్ క్రియేట్ చేయడం, ఇవన్నీ అల్లు అర్జున్ చాలా ఎఫెక్టివ్గా చేశాడు. అందుకనే పుష్ప ఫస్ట్ పార్ట్లో కూడా అల్లు అర్జున్ టీం చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యాక్చువల్గా అది బిగినింగ్లో చాలా యావరేజ్ సినిమా అన్నట్టుగా టాక్ వచ్చింది. దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి అల్లు టీము, అర్జున్ టీము బాగా పనిచేసింది. ఇలాగా ఈ మధ్య హీరోల మధ్య ఈ సోషల్ మీడియా వార్ కూడా నడుస్తుంది హీరో ఫ్యాన్స్ మధ్య. ఈ క్రమంలో పొలిటికల్గా మొన్న pawankalyan అక్కడ నిలబడడం, ఆల్రెడీ ఆయన రెండుసార్లు రెండు చోట్ల ఓడిపోవడం, తర్వాత అంతకుముందేమో పోటీ చేయకపోవడం. సో ఆయన పార్టీ పెట్టి 2014లో పార్టీ పెడితే 10 years అయిపోయినా కూడా ఒకసారి కూడా అసెంబ్లీకి ఎక్కలేదు. అంతకుముందు ఆయన 2008లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాడు రాజకీయాల్లో. సో ఉన్నా కూడా ఆయన ఇప్పటివరకు అసెంబ్లీకి వెళ్ళలేదు. కాబట్టి ఈసారి ఎట్లన్నా లైఫ్ అండ్ డెత్ లాగా ఇష్యూ ఉంది. అలాంటప్పుడు ఆయనకు అక్కడ టెన్షన్ కూడా ఉంది. ఎందుకంటే వైసీపీ అక్కడ మోహరించింది, వంగాగీత కూడా సేమ్ కమ్యూనిటీ, ఆమె పైగా ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఎంపీగా ఉంది. సో కాబట్టి ఆమె నేటివ్ బలం ఉంది. వీటన్నిటి వల్ల pawankalyan కొంత టెన్షన్ వచ్చింది. అందుకని మెగా ఫ్యామిలీ హెల్ప్ తీసుకున్నాడు. సో chiranjeevi దగ్గర నుంచి అందరూ ట్వీట్లు చేయడం, రామ్ చరణ్ లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళడం ఇవన్నీ చేశారు. ఈ కాంటెక్స్ట్లో కొంత అల్లు అర్జున్ మీద కూడా డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే ప్రెజర్ అయితే వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. దానికని అల్లు అర్జున్ కూడా ఏం చేశాడంటే ఆయనకు విషెస్ చెప్తూ, నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను మీ గురించి, మీరు మీ అనుకున్న ఇది నెరవేరాలని కోరుకుంటున్నాను అనేది ఇచ్చేసి ఊరుకున్నాడు. యాక్చువల్గా అయితే అతను గెలిపించండను, chiranjeevi అలా ఇచ్చాడు కదా గెలిపించమని చెప్పాడు. సో ఇతను గెలిపించడం వల్ల ఏమవుతుంది, ఏదో ఒక ఇచ్చుండాలి పిలుపు, అదేమి ఇవ్వలేదు అల్లు అర్జున్.
ఓకే.
ఇవ్వకపోగా తన ఫ్రెండ్ వైసీపీలో ఉంటే రవిచంద్ర, శిల్పా రవిచంద్రారెడ్డి 300 కిలోమీటర్లు పోయి 300 కిలోమీటర్లు వచ్చాడు. 600 కిలోమీటర్లు రోడ్డు మార్గం ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళాడు. సో ఎంత రిస్క్ తీసుకొని ఎందుకు వెళ్ళాడు? పైగా అతను శిల్పా రవిచంద్రారెడ్డి పిలవలేదు ఇతన్ని, ట్వీట్ చేస్తే చాలు అనుకున్నాడు. ఎందుకంటే లాస్ట్ ఎన్నికల్లో కూడా ట్వీట్ చేశాడు. ఎందుకంటే శిల్పా రవిచంద్ర భార్య, ఈయన అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి, వీళ్ళిద్దరు క్లాస్మేట్స్, అలా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. శిల్పా రవిచంద్ర అంటే అల్లు అర్జున్కి చాలా ఇష్టం, ఓకే అది ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే pawankalyanకి మాత్రమేమో గెలిపించమని కూడా ట్వీట్లో కూడా అడగకుండా రవిచంద్ర దగ్గరికి వెళ్ళేసరికి అది ఒక్కసారిగా మొత్తం వైబ్రేషన్, పొలిటికల్ వైబ్రేషన్ వచ్చింది. చివరికి చంద్రబాబు కూడా ఈ ఇష్యూని చెప్పడం, మరోవైపు వైసీపీ వాళ్ళు మాకే అల్లు అర్జున్ సపోర్ట్ ఉంది అని వాళ్ళు వీడియోలు పెట్టుకోవడం, దీంతో ఒక ఎంబరాసింగ్ సిచ్యువేషన్ మెగా ఫ్యామిలీకి వచ్చింది. దాంతో nagababu సైలెంట్గానే ఉండాలా లేకపోతే డైరెక్ట్గానే ఇది చేయాలా, అది కాకుండా అతను ఇండైరెక్ట్గా మావాడైనా మాతో లేకపోతే పరాయివాడే, పరాయివాడైనా మాతో ఉంటే మావాడే, ఇట్లాంటిది ఏదో ఒక అత్యలివి కొటేషన్ పెట్టాడు. దాంతో అది ఇంకా పెంట పెంట అయిపోయింది. చివరికి nagababuని మందలించారు chiranjeevi అని చెప్తారు. సో నిజంగానే మందలించాడా లేకపోతే chiranjeeviకి చెప్పే చూపించే పెట్టాడా, ఇవన్నీ తెలియదు మనకి. మామూలుగా ఇలాంటి డ్రామాలు జరుగుతూ ఉంటాయి. సో ఏదేమైనా ఆ ట్వీటే కాకుండా డీయాక్టివేట్ చేసుకున్నాడు. మళ్ళీ రీయాక్టివేట్ చేసి నేను ఆ ట్వీట్ డిలీట్, మళ్ళీ చూడు అది తెలియదు గమ్మున ఉండొచ్చు కదా, నేను ఆ ట్వీట్ డిలీట్ చేశాను అని మళ్ళీ పెట్టడం, అంటే గొచ్చడం మళ్ళీ ఒకసారి. ఇది nagababu చేశాడు. సో దీంతో అర్థమైందంటే వాళ్ళిద్దరి మధ్య గొడవ పరిష్కారం కాలేదు అని అర్థమవుతుంది. దీనికి alluarjun ఫ్యాన్స్ కూడా chiranjeevi అయితే సీఎం రమేష్కి ఇవ్వచ్చా, సీఎం రమేష్ బీజేపీ, అతనికి ఇచ్చినప్పుడు alluarjun ఇతనికి ఇస్తే తప్పేముంది, నువ్వు ఎలాగైతే సీఎం రమేష్కు పంచకర్ల అతనికి ఇచ్చావో అలాగే alluarjun కూడా ఒక ఫ్రెండ్కి ఇచ్చాడు. క్లియర్గా కూడా చెప్పాడు, నా ఫ్రెండ్ ఏ పార్టీలో అయినా ఇచ్చుండేవాడిని, నా ఫ్రెండ్ జనసేనలో అయినా ఇచ్చుండేవాడిని, నా ఫ్రెండ్ తెలుగుదేశంలో అయినా ఇచ్చుండేవాడిని. అది ఇంత వివరంగా చెప్పలేదు కానీ ఆయన ఉద్దేశం అదే కదా, ఏ పార్టీలో ఉన్నా నా ఫ్రెండ్కి మద్దతు ఇచ్చుండేవాడు, నా ఫ్రెండ్ కాబట్టి మద్దతు ఇచ్చా కానీ వైసీపీ కాబట్టి మద్దతు ఇవ్వలేదు అనేది కూడా క్లారిఫై చేశారు. నిజానికి nagababu ట్వీట్ చేయకపోయింటే ఈ ఇష్యూ పెద్దది అయి ఉండేది కాదు. ఎప్పుడైతే nagababu ట్వీట్ చేశాడో ఓపెన్ అప్ అయిపోయింది. ఇది ఎప్పుడైనా ఫ్యామిలీలో గొడవలు అనేది గుట్టుగా ఉన్నంత వరకే, ఒకసారి ఓపెన్ అయినాక ప్రతి ఒక్కరు దాని మీద కామెంట్ చేస్తారు కదా. సో అలాగా అయిపోయింది. తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళ మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీ కంబైన్డ్గా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ విశేషాలు మాట్లాడుకోవడానికి అట్లా. ఇప్పుడు అలాగే చాలా ఫ్యామిలీస్ వాట్సాప్ గ్రూపులను పెట్టుకొని షేర్ చేసుకుంటుంటారు. ఒక్కోసారి వీళ్ళు ఎక్కడికైనా టూర్లు వెళ్ళడము, లేకపోతే ఫంక్షన్లకు కలవడము, అప్పుడు డ్రెస్ కోడ్ అనేమో ఏవో ఇట్లా షేర్ చేసుకుంటుంటారు. సో దాంట్లో నుంచి alluarjun బయటకు వచ్చాడా లేకపోతే వీళ్ళే అతన్ని రిమూవ్ చేశారా అనేది క్లారిటీ లేదు. కానీ మొత్తానికి ఆ గ్రూప్ నుంచి అయితే బయటకు వచ్చారు. దీని మీద కూడా రకరకాల అల్లు ఫ్యాన్స్ ఏమో pawankalyan తీయించాడు ఈ పేరుని అని వాళ్ళు అనుకుని పోస్టులు పెడుతున్నారు, లేదు అల్లు అర్జునే బయటకు వచ్చేసాడని మెగా ఫ్యాన్స్ పెడుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న వార్త ఏంటంటే మెగా ఫ్యాన్స్కి అందరికి కూడా ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. అదేంటంటే alluarjun ఇంకా మనవాడు కాదు, మీరు మనవాడు కాదన్నట్టుగానే ట్వీట్ చేయండి, సో మనవాడు అనుకునే అతన్ని మీరు సపోర్ట్ చేయకండి ఎక్కడ కూడా, క్లియర్గా alluarjun అయితే మనవాడు కాదు అనేది మెగా సందేశం వెళ్ళిపోయింది అని అంటున్నారు. సో ఇది ఇంకా ఇప్పుడు పుష్ప 2కి యాంటీగా already campaign, negative campaign mega family fans start చేశారు. pushpa 2 ఘోరంగా ఉండబోతుందంట, అది బాగాలేదంట. మన పుష్ప సాంగ్ కూడా అది రామ్ గోపాల్ వర్మ సాంగ్ లాగా ఉంది, అది బాగాలేదు అని క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. ఇది ఇంకొకటి ఏంటంటే అసలు అల్లు అర్జున్ కెరీరే నాశనం అయిపోయింది. పోయి పోయి మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే కెరీర్ ఉంటుందా, ఉదయ్ కిరణ్ ఏం చేశారు వాళ్ళు, ఇతనిది కూడా అంతే అన్నట్టుగా వాళ్ళు అసలు అల్లు ఫ్యామిలీ లేకపోతే nagababu టైర్లకి సైకిల్ టైర్లకి పంచర్ వేసుకునే వాళ్ళని ఒక నడుస్తుంది. సో ఎందుకంటే అల్లు రామలింగయ్య అమ్మాయిని ఇవ్వబట్టే ఆ ఫ్యామిలీ, ఆ chiranjeevi ఎలివేట్ అయ్యాడు. అల్లు అరవింద్ ప్రాపర్గా గైడ్ చేయబట్టే chiranjeevi కెరీర్ డెవలప్ అయింది. లేకపోతే chiranjeevi ఈ కమ్మలాబీని ఎదుర్కొని నిలబడేంత స్టామినా chiranjeevi కి లేదు, తొక్కేసి ఉండేవాళ్ళు. సో అల్లు అరవింద్ కానీ అల్లు రామలింగయ్య కానీ ప్రొటెక్షన్ ఇచ్చారు అనేది ఒక నెరేటివ్. అట్లాగే nagababu ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన ప్రొడక్షన్ ఇదైనప్పుడు అల్లు అర్జున్ అల్లు అరవింద్ ఆయన్ని సేవ్ చేశారు అనేది ఇంకొక నెరేటివ్. ఇలా వస్తున్నాయి అన్నమాట.
Okay okay sir, thank you so much sir.